ఆంటీని మిస్ అవుతాడు వీడు.
ఏ
ఏ కొడుకులాగా ఏంట్రా ఇలా వేసుకుంటా.
అంతేరా.
ఈడు ఎక్కడికి వచ్చినా వర్కేరా బాబు.
24/7 ఎంప్లాయ్.
ఫోన్ పగిలిపోయిందా?
ఎంతమంది కోరుకున్నారా రా పగిలిపోవాలని.
ఏదే చూపి. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. Finally విడుదల, మన ఛానల్కి విడుదల.
ఎంత పెద్ద మాటరా, ఛానల్కి విడుదలంట.
చాలా పెద్ద మాట ఇది మాత్రం.
అంటే
నేనేమో ఇక్కడ బాధతో వెళ్ళిపోతున్నాడు.
సంతోషం విడుదల అని, entertainment విడుదల అని నేను చెప్పేలోపు
ఆ మొక్క ముందు ఏడాలి
కవర్
నువ్వు రియాక్షన్ ఇచ్చేసావు. కానీ మా బషీర్ గాడు బయలుదేరిపోతున్నాడు.
బాగా,
బైరా Basheer, hope you enjoyed in Hyderabad.
మామూలుగా కాదు.
ఆంటీని మిస్ అవుతాడు వీడు. అదే ఆంటీ నూడిల్స్ మిస్ అవుతాడు.
నూడిల్స్ ఆంటీరా బాబు.
నూడిల్స్ ఆంటీ,
ఏంటి
ఆ నూడిల్స్ బండిని మిస్ అవుతాడు. ఓకే జాగ్రత్త, ఓకే జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్త డ్రైవ్ చేయి.
ఈసారి వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియో అందులో చేద్దాం. ఓకే,
ఆ కార్ వేసుకుని వెళ్తున్నాడు, జాగ్రత్త. డోర్ తీసినప్పుడు టక్ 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 అని సౌండ్ వస్తుంది.
అలా వస్తూ ఉంటాయి.
ఏదో ఒకసారి జాగ్రత్త డోర్ తీసారి. డోర్ తీ.
బాగానే వచ్చింది కదరా.
ఇంకే
అది లూబ్రికెంట్ చేయాలి దానికి.
లూబ్రికెంటా అంటే ఏంట్రా?
డూప్లికేట్ ఏంటి?
సర్లే, ఏదో భాష మాట్లాడుతున్నాడు. మేము ఇంకోటి ఏంటంటే, నేను వలీగాడు మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఇక్కడ, అందరం కలిసి ఒక 10 మంది ట్రిప్కి వెళ్తున్నాం. ఈరోజే సాయంత్రం ట్రైన్ ఉంది. ఎక్కడికంటే ఉడిపి, గోకర్ణ, ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలు మొత్తం తిరగబోతున్నాం. వరుసగా మీకు ఒక 1 వీక్ ఆ వీడియోలు వస్తాయి. బషీర్ గారు వెళ్ళిపోయినంత మాత్రం entertainment మాత్రం తగ్గదు.
చూద్దాం.
ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చెలో బషీర్ వెళ్ళిపోయాడు, మేమేమో ఏఎంబీకి వచ్చాము.
బషీర్ గారిని మిస్ అవుతాం.
సాయంత్రం టూర్కి వెళ్తున్నామని చెప్పాం కదా, ట్రిప్కి చిన్నది. అయితే దానికి సంబంధించి బ్యాగ్ ప్యాక్ చేసుకోవడానికి ట్రావెలింగ్ బ్యాగ్ ఉంటాయి చూడండి, తగిలించుకుంటారు, పొడుగ్గా ఉంటాయి, సినిమాల్లో తగిలించుకుంటారు. అలాంటి బ్యాగ్ కావాలని చెప్పేసి వెతుకుదామని ఏఎంబీకి వచ్చాం. ట్రావెలర్లా ఉందన్నారా? సేమ్
ఎస్, సేమ్ అలాగే ఉన్నారా.
బాగుంది కానీ బ్యాగ్ బట్టలు ఎక్కువ పెట్టుకోలేము అనుకుంటే ఇందులో కదా. కానీ చూడడానికి చాలా బాగుంది.
యాక్చువల్గా ఇది ఏంటంటే తక్కువ లీటర్స్ది కానీ ఎక్కువ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి.
కలర్ బ్లాక్ ఉంది కదా ఇందులో, బ్లాక్ తీసుకుందాం.
బ్లాక్ ఉంది.
బాగుంది. కుషన్ ఉంది ఇక్కడ, ఇక్కడ ఇక్కడ కుషన్ ఉంది, ఇక్కడ హడావిడి ఉంది, బాగానే ఉంది.
మనకి ఎక్కువ కంపార్ట్మెంట్స్ కావాలి కాబట్టి ఇంక ఇదే బెటర్. విజిల్ ఏంటి అదేమన్నా ఊదుతున్నా?
విజిల్లాగే ఉందిరా.
ఏ విజిల్ ఉంది,
మరి ఏమనుకుంటున్నావు?
తప్పుపోతే వేయడానికి అనుకుంటా అడవుల్లో. ఓకే బాగుంది, సూపర్.
బ్లాక్ ఆరెంజ్ బాగుందిరా ఒకటి, చాలా క్లాస్ ఉంది. దగ్గరగా ఎన్ని కేజీస్ పెట్టుకోవచ్చు అన్నారు ఇందులో బట్టలు కానీ అన్ని కానీ?
17 kg sir.
ఈ బ్యాగే ఉండిద్ది కదా.
20 kgs.
Depends on what you stuff.
ఈ బ్యాగ్ కిత్నా కిలో రా?
Around 1.5 तक रहेगा।
ఇదే 1.5 ఉందిరా. ఓ ఐస్ finally bag అయితే కొనేసాం. ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఆ ట్రాలీలు అవి మోసుకుని తిరగలేకపోతున్నాం. ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు కేరళలో అదే ఇబ్బంది పడ్డాం, నెక్స్ట్ అంతకుముందు ముంబైలో అదే ఇబ్బంది పడ్డాం.
ముంబైలో అదే
ఇప్పుడు ట్రిప్ ఏంటో చెప్తాను, చెప్పేసాను ఆల్రెడీ నేను, చెప్పేసాను ఇందాక.
చెప్పావుగా ఇందాక. చెప్పా.
అదే GOKARNA అయితే వెళ్తున్నాం కదా మనం, మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది అనమాట ఇదైతే. అదే ఇది వేసుకున్న వాళ్ళు నేను తిట్టేవాళ్ళు రా, ఏ నిబ్బా కొడుకులాగా ఏంట్రా ఇలా వేసుకుంటున్నారు ఏంట్రా అనుకునేవాడిని.
అంతేరా,
కానీ ఇప్పుడు మనకు అవసరం.
ఊర్లో ఉన్నంత వరకు అది అవసరం ఉండదు. అది
ఇందులో మైక్ పెట్టుకోవచ్చు, మనం అవసరమైన గ్యాడ్జెట్స్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అత్త మాటలు బ్యాగ్ పెట్టుకుని ఇది పట్టుకుని తిరిగేచ్చు.
కావాలి. నా జేబులు నింపేస్తున్నావు నువ్వు.
ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ పెట్టుకుంటే మనం చిరాగ్గా ఉంటుంది కదా, ఇది ఏమైనా వ్రిస్ట్ బ్యాగ్గా ఇలా పెట్టుకోవచ్చు.
Style bag, style bag, side bag
బాగుంది, colour కూడా బ్లాక్ నీట్గా డిజైన్తో ఉందన్నమాట.
డిజైన్ బాగుంది.
ఇది బాగున్నట్టుందండి దానికన్నా.
అవును, ఇందులో కూడా ఎక్కువ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఇంకా ఎక్కువ కంపార్ట్మెంట్లు ఉన్నాయి. పవర్ బ్యాంక్ కూడా పెట్టుకోవచ్చు. ఇదొకటి, ఇదొకటి, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇందులో కూడా పెట్టేసుకోవచ్చు.
మళ్ళీ లోపల ఇంకోటి ఉందా? అబ్బో.
పాస్ మనం ఎక్కడికన్నా ఇంపార్టెంట్ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. బాగున్నాయి.
దీనికైతే ఓన్లీ సింగిల్ సింగిల్ జిప్.
కానీ ఇంకొంచెం కిందకి వెళ్తే బాగుంటుందేమో, మరీ చెస్ట్కి వస్తుంది.
లూజ్ చేసుకోలేమా?
బాగానే ఉందా?
లూజ్ చేసుకోలేవా?
ఇదే లూజ్. ఇంకా ఆర్డ్ ఏమన్నా ఉందా?
బాగానే ఉంది చెస్ట్గా అంటే ఇది. ఇదైతే ఇంకా బెస్ట్.
ఇది ఎలా ఉంది తెలుసా? సినిమా హీరోల పక్కన మేకప్ ఆర్టిస్టులు ఉంటారు చూసావా, వాళ్ళు ఎలా అయితే బ్రష్ తీసేసి ఇలా మేకప్ వేసేస్తారు.
<laughs>
ఇది ఎలా కూడా బాగుంది.
నువ్వు కూడా నాకు వేసే, నేను వీడియోలోకి వచ్చాడు.
ఇలా బ్యాగ్ తగిలించుకుని తిరుగుతుంటే వెరైటీగా ఉందిరా, ఏదో కొత్తగా.
మాలో ఎవడో తిరగడేమో.
మరి ఇంత పెద్ద బ్యాగ్ కవర్ లేదన్నాడు, అది చేత్తో ప్యాక్ చేసేసే చేత్తో తిరగలేము, అందుకనే ఇది ఇచ్చేయమన్నాం.
కవర్
చూడండి పొట్ట కనబడిపోతుంది, బాగుంది, పర్లేదు, కొంచెం స్టైలిష్గా ఉంది. ఇప్పుడు వెళ్ళి సర్దాలి దీంట్లో బ్యాగ్ సర్ది 5ంటికి మనకి ట్రైను. ఆల్రెడీ ఇక్కడ టైము 1 అయిపోతుంది. బట్టలుగా Intune. Okay, let's go to Intune. వెనక్కి తిరుగు. బాగానే ఉంది కానీ కొంచెం లూజ్ అయింది.
కొంచెం
లావ్ అయిపోతే సెట్ అయిపోద్ది, లావ్ అయిపో.
ఇదే టైట్ చేయించి సూపర్ ఉంది.
భలే. రే ట్రైల్ రూమ్ ఏంట్రా ఇలా ఉందేంట్రా, రే ఇంత మెత్తగా. రే బెడ్రూమ్లు కూడా ఉండవు ఇలాగ, అలా ఉంది ట్రైల్ రూము.
టీవీ ఇచ్చాడురా ట్రయల్ రూమ్లో టీవీ ఎందుకురా?
మామూలుగా లేదయ్యా. రేట్లు కూడా అలాగే ఉన్నాయా? రేట్లు పర్లేదా?
ఏ చిరాకు వచ్చేస్తుంది బట్టలు కొనుక్కోవాలంటే.
కొనకైతే. టైము 2 అయిపోతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం కుక్ చేసుకోలేం, బయటికి వెళ్తే రెస్టారెంట్లో టైం వేస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఏఎంబి ఫుడ్ కోర్ట్లో తినేస్తున్నాం. కేఎఫ్సీలో ఏదో కాంబో ఉంటే చెప్పాం, కరేబియన్ కాంబో ఏదో,
కరేబియన్ కాదు, క్లాసిక్ జింజర్ మీల్ బాక్స్.
అదే ఏదో బాక్స్ అంట, అందులో కరేబియన్ బర్గర్ వచ్చింది. అయితే ఎంత చికెన్ కనబడింది ఆ ఫోటోలో, కట్ చేస్తే 2 ముక్కలు వేసాడు ఈడు తేపాలంగాడు.
నాకు ఇవి కూడా బోల్డ్ కనబడ్డాయి.
ఇది వచ్చేసరికి బర్గర్, ఇది కూడా బర్గరే. ఇది నాకు,
ఇది నీకు అది నాకు.
టమాటాలు ఇవన్నీ, సలాడ్ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగో నీ బర్గర్ నువ్వు తినే, ఆ బర్గర్ నేను తినేస్తా.
నేను బర్గర్ ఇలా తిన్నాను, పేపర్లో ఇంచి నీట్గా తీసుకుని తినాలి. ఏం తెలుసురా నీకు?
ఓవర్ యాక్టింగ్ చేయకు.
బా లోపల చికెన్ వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది.
బాగుంది.
ఇంటికి వచ్చి స్నానం చేసేసి మళ్ళీ సేమ్ బట్టలు వేసాను. వీడు మాత్రం స్నానం చేసి ఫ్రెష్ అయ్యి కొత్త బట్టలు వేసాడు, నీటి బట్టలు. ఎందుకంటే జర్నీయే కదా, మళ్ళీ ఇంకో జత ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి పొద్దున్న వేసిందని మళ్ళీ వేసా.
నేను 3 రోజుల నుంచి అదే చేశా.
బ్యాగులో మొత్తం సర్దేశాం. దగ్గర దగ్గర మేము రెండు బ్యాగుల్లో పెట్టేవన్నీ కూడా ఒక్క దాంట్లో సరిపోయినాయి అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కింద ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, కావాలంటే తీసుకోండి. ర్యాపిడో బుక్ చేస్తాం, ర్యాపిడో కోసం వెయిటింగ్. 5ంటికి మాకు ట్రైను, ఆల్రెడీ 4:07 అయిపోయింది. ఇక్కడే లింగంపల్లి కాబట్టి వెంబటే వెళ్ళిపోతాం మేము. ఆటో ఎక్కేసాం, స్టార్ట్ అయిపోతున్నాం రైల్వే స్టేషన్కి. చాలా వెరైటీగా ఉంది ఈ బ్యాగులు. ఇది నార్మల్గా అయితే
ఈ బ్యాగ్ సీన్ తెలిసిపోద్ది ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుందో నాకు.
సింపుల్గా వెళ్ళిపోయేవాళ్ళం ఎప్పుడుని, కొంచెం అన్నీ క్యారీ చేయాల్సి వస్తుంది. మంచి ఇంత ముందు ఎలా ఉండే కాదు, ఇప్పుడు గోప్రోలు, కెమెరాలు, ఛార్జర్లు, వైర్లు,
పవర్ బ్యాంకు
ల్యాప్టాప్లు ఎడిటింగ్ చేయడానికి, అందుకనే ఇవన్నీ వేసుకుని వెళ్తున్నాం. ఇప్పుడే వచ్చాం రైల్వే స్టేషన్కి. మన ప్లాట్ఫామ్ వచ్చేసరికి, మన ట్రైన్ వచ్చేసరికి 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తుంది. సడన్గా వెనక నుంచి చూసి ఎవడో అనుకున్నాను మళ్ళీ ఆ బ్యాగ్తో
నేనే సార్, నేనే.
వెనక. అరే కానీ బ్యాగ్ మాత్రం అదిరిపోయిందిరా, చాలా బాగుంది కదా.
కొత్త కదా, నాకు ఎలా ఉందో తెలుసా, ఊపిరి బిగబెట్టేసినట్టు ఇవన్నీ.
ఇవన్నీ అటాచ్మెంట్లు, ఈ అటాచ్మెంట్లు కానీ తప్పదు, ఫ్యూచర్లో మనం ఎక్కడికైనా ఏమైనా ట్రావెల్ చేస్తే ఇలాంటివన్నీ మోయాలి కాబట్టి కొంచెం.
నాకు అది గుర్తు రావట్లా, పిల్లలు పుట్టాక చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా తగిలించుకుంటారు కదా, అప్పుడు కూడా ఇలాగే ఉంటుంది ఏంట్రా అని
ఇప్పుడు ఎందుకురా బాబు అసలు పిల్లని దొబ్బుతున్నాను, నువ్వు పిల్లని ఎత్తున్నావు ఏకంగా.
సరదాగా అన్నాం.
ట్రైన్ చూడండి భలే ఉన్నాయి కలర్లు, ఫుల్ కలర్ఫుల్ గూడ్స్ అంటే ఇదేనేమో. ప్రతి కంటైనర్కి ఏం పెద్ద పెద్ద బ్రాండ్లా ఉన్నాయండి. రాసుకో, బాగుంది ట్రైన్ మాత్రం. ఇప్పుడే మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఆల్రెడీ అందరికీ చాలామంది తెలుసు, తెలియని వాళ్ళకి మళ్ళీ ఒకసారి పరిచయం చేస్తున్నాను. సృజన్ TCSలో పనిచేస్తూ ఉంటాడు, అంటే అది ఏదో ఉంటుంది కదా. తనయ్ మృత్యుంజయుడు,
ఎందుకే
తనయ్ is great, ఇటు తెలుసు మీకు వలీగాడు.
పడితే వేసుకొచ్చారు వాడు.
షారుఖ్, ఆయన షారుఖ్. మోని క్యాషియర్, అందరికన్నా జీతం ఇడికే ఎక్కువ. Bhargav Sai left hand bowler. ఈడు ఎక్కడికి వచ్చినా వర్కేరా బాబు.
24/7 ఎంప్లాయీ 365.
పోనీ ఆ వర్క్ తగ్గ జీతం ఇస్తున్నారా అంటే లేదు.
యాక్సెంచర్ వాళ్ళు చూసి వీడికి హైక్ ఇవ్వాలమ్మా.
కొడుకు సుధీర్ బాయ్ ఎంతేనా. ఇంకొకళ్ళు మనకి బెంగళూరులో ఎక్కుతారు, ఇంకా మేమే కనబడతాం అనమాట. ఇంకా ఒక 4-5 రోజులు మేము మీకు. ఇప్పుడే మన ట్రైన్ వచ్చింది.
ట్రైన్లో కూడా వర్క్ చేసేస్తున్నావేంట్రా?
తప్పదు మరి, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని చెయ్యాలి.
అబ్బో చాలా యాక్ట్ చేస్తున్నాడు.
వర్క్ ఉంది కొంచెం
ఇదే వర్క్ ఏదో విప్రోలో చేసేసి ఉంటే ఈ పాటికి.
చేశాను రా. ఆడికి కూడా కష్టపడ్డాను రా చాలా. అయినా కనికరం లేదు ఆడికి, తీసేసాడు రా నన్ను. కొంచెం కూడా జాలి చూపించలేదు.
మా భోగి నుండి మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్న భోగికి వెళ్తున్నాం. వలీగడిది నాదే ఒకలా వేరే సీట్లు వచ్చింది. అంటే మేము బుక్ చేసుకునేసరికి టికెట్లు అయిపోయినాయి, లేట్గా బుక్ చేసాం, వేరే చోట వచ్చింది. ఎటు గంట టైంలో ఫుడ్ తెచ్చింది. ఫుడ్ తెచ్చుకోవడానికి అవ్వలేదు, ఎటు గంట టైం అయింది. అందుకనే ఇక్కడే స్టేషన్లోనే చెప్పేసాం. వెజ్ పులావ్ చెప్పాము నేను, రెండు వెజ్ బిర్యానీ వెజ్ పులావ్ అన్నీ. ఏంటో స్పూన్ వంగిపోతుంది, క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. స్పూన్ అవసరం లేదు దీనికి, కేక్ ముక్కలా ఉంది ఇది.
అలాగే వచ్చేస్తున్నాయి.
పర్లేదురా ఏదో ఒకటి. Good morning. Night జలుబు ట్యాబ్లెట్ వేసాను. ట్యాబ్లెట్ వేయడంతో నిద్ర వస్తుంది ఫుల్గా. ఎప్పుడు పడుకున్నానో తెలియదు, పడుకుని పోయా. పొద్దున్న ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత అవుద్ది? 5 అవుద్దా?
5:30.
5:30 అయింది. ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్లో దిగిపోతాం మేము. అందుకనే ట్రైన్లోనే బ్రష్ చేసేద్దాం అని చెప్పేసి బ్రష్ చేసేస్తున్నాం. ఇప్పుడే హుబ్లీ స్టేషన్లో దిగిపోయాము. చలేస్తుందిరా,
చాలా చాలా వేస్తుంది. నేను ఉడి వేసుకున్నాను, నువ్వు ఉడి కూడా వేసుకోలే.
ఇది తీసుకుని వేసేస్తాం ఇప్పుడు. ఇదిగో ఇక్కడ ట్రైన్ ఉందా, ట్రైన్ కింద అండర్వేర్ ఉంది పక్కనే. అండర్వేర్ అంటున్నాను రా నేను. ట్రైన్ ఉందా, ట్రైన్ పక్కనే అండర్ గ్రౌండ్ ఉంది. కిందకి వెళ్ళిపోతున్నారు జనాలు. అరే ట్రైన్కి అండర్ గ్రౌండ్ ఏంట్రా రైల్వే స్టేషన్లో?
ఇదే ఫస్ట్ టైం చూడడం నేను.
వస్తున్నారు కుర్రోళ్ళు. ఎరా నీకు చలేయట్లేదా నీకు?
హాయ్ గాయ్స్, గుడ్ మార్నింగ్. చాలా చలేస్తుంది.
మరే స్వెటర్ వేసుకోలేదే,
ఎంతో గంట సేపే కదా.
గంట తర్వాత చలి తగ్గిపోద్దా?
బజ్జీ
ఫోన్ పగిలిపోయిందా?
ఎంతమంది కోరుకున్నారా రా పగిలిపోవాలని.
ఏదే చూపి.
అంటే పడిపోయింది మనకి వైట్ లైన్ వచ్చింది.
అయ్యా వైట్ లైన్ వస్తుంది, వైట్ లైన్ వస్తుంది.
పైనుంచి అలాగే పడిపోయింది ఎక్కడ ఆగకుండా.
మరి జోబులో పెట్టుకుని పడుకోవచ్చు కదా, గుచ్చుకుపోతుందా జోబులు?
అలాగే పడుకున్నాను, అందుకే పడిపోయింది.
నిన్న గ్రీన్ లైట్ బొక్క చూశాను.
చూపించి గీత చూపించమ్మా. చూసే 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 అదిగో గీత.
నిన్న ఇక్కడ ఉండాలి అది, ఈరోజు ఇటు వెళ్ళినట్టుంది.
ఉదయం 4:30కి అందరు లేచి ఫుల్ కామెడీ, ఫోన్ పగిలిపోయిందని.
నవ్వుకుంటున్నారా?
ఎంత బాగుందోరా.
మన పైన ట్రైన్ ఉందన్నమాట. ఇలాగే బాగుంది చక్క, లేకపోతే మెట్లు ఎక్కి దిగి పెద్ద పెద్ద హైట్ ఏమంటారు దాన్ని, బ్రిడ్జ్లు ఎక్కి దిగి. ఇది చూడండి శుభ్రం కింద దిగాము, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. మళ్ళీ కొన్ని 4 స్టెప్లు ఉన్నాయి పైకి ఎక్కడానికి. మన పైన ట్రైన్ ఉందన్నమాట. స్టేషన్ నుంచి బయటకు వస్తాం ఇప్పుడు. ఇక్కడ నుంచి గోకర్ణ స్టార్ట్ అయిపోతాం అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. రేపటి నుంచి ట్రిప్ వ్లాగ్స్ వస్తాయి, చూడడం మర్చిపోద్దు. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం అనుకుంటాను. మరి జై హింద్.